నా పేరు మాణిక్యం సమరెడ్డి, దండకారణ్య ఉద్యోగ సమితి కేంద్ర కమిటీ ప్రతినిధిని. పత్రికా మిత్రులందరికీ నమస్కారం. మరి నిన్న విడుదల చేసినటువంటి డిఎస్సి మెగా డిఎస్సి నోటిఫికేషన్ దాన్ని పూర్తిగా మేము వ్యతిరేకిస్తున్నాం. ప్రభుత్వ చర్యని మేము ఖండిస్తున్నాం. మరి ఈరోజు పాడేరు ఐటీడీఏలో జరిగినటువంటి పాలకవర్గ సమావేశంలో కూడా ప్రజా సంఘాలు తీవ్రంగా వ్యతిరేకి- వ్యతిరేకించి ఐటీడీఏను ముట్టడించడం జరిగింది. అంతేకాకుండా పాలక సర్- పాలకవర్గ సమావేశంలో అన్ని పార్టీల రాజకీయ ప్రతినిధులందరూ కూడా వ్యతిరేకించడం జరిగింది. మరి ఎప్పుడైతే G O number three supreme court రద్దు చేసిందో ఆ రోజు నుండి నేటి వరకు కూడా సర్వత్రా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆదివాసులు నిరసన కార్యక్రమాలు, బందులు నిర్వహించడం అనేటటువంటి జరిగింది. ఆ తర్వాత వచ్చినటువంటి సాధారణ ఎలక్షన్స్లో నేటి గౌరవ ముఖ్యమంత్రి గారు అరకువేలి వేదికగా, అదేవిధంగా శ్రీకాకుళం వేదికగా ఏదైతే జీవో నెంబర్ త్రీ రద్దయిందో అట్లాంటి జీవో నెంబర్ త్రీ తరహా మరో కొత్త జీవో మేము తీసుకొస్తామని చెప్పేసి ఎలక్షన్ సందర్భంగా ఆయన ప్రామిస్ చేయడం జరిగింది. మరి ఎప్పుడైతే ఆయన ప్రమాణ స్వీకారం చేస్తారో చేస్తామన్నారో మొదటి సంతకం మెగా డిఎస్సి మీద మేము పెడతామన్నప్పుడు జూ మే పన్నెండో తారీఖున ఆయన ప్రమాణ స్వీకారం, మే పదో తారీఖున దండకారణ్య ఉద్యోగ సమితి, దండకారణ్య విద్యా సమితి, దండకారణ్య లిబరేషన్ ఆర్గనైజేషన్ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. కొత్త ప్రభుత్వానికి మేము సూచించాము, ఏదైతే మెగా డిఎస్సి మీద ఫస్ట్ సంతకం పెడతామంటున్నారో మేము స్వాగతిస్తున్నాం. కానీ ఐదవ షెడ్యూల్ ఏరియాలో మెగా డిఎస్సి కాదు, స్పెషల్ డిఎస్సి కల్పించాలని చెప్పేసి మేము ఆ రోజు ప్రభుత్వానికి విన్నవించడం జరిగింది. అయితే ఆ రోజు నుండి నేటి వరకు కూడా ప్రజలు, ప్రజా సంఘాలు, రాజకీయ నాయకులు కూడా మరి ఆ నిర్ణయాన్ని తప్పుపడుతూ స్పెషల్ డిఎస్సి కల్పించాలని చెప్పేసి, జీవో నెంబర్ త్రీ తరహా కొత్త జీవో సృష్టించాలని చెప్పేసి మరి డిమాండ్ చేస్తుండడం అనేటువంటి జరిగింది. ఆశతో ఈవేళ ఈ- ఈ మరి ప్రభుత్వం ఒక కొత్త జీవో తీసుకొస్తుందని చెప్పేసి ఆశతో ఎదురు చూడడం జరిగింది నేను ఆదివాసీ నిరుద్యోగులందరూ. కానీ నిన్నటి నోటిఫికేషన్ మరి సర్వత్రా ఆదివాసీ నిరుద్యోగులకే కాకుండా ఆదివాసీ సమాజాన్ని అంతటి కూడా మరి గొడ్డలి పెట్టు లాంటి నోటిఫికేషన్ అని చెప్పేసి మా ప్రభుత్వ చర్య అని చెప్పేసి మేము దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఈ సందర్భంగా నేడు సర్వత్రా ఆదివాసీ సమాజం, ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు, ప్రజలందరూ కూడా ఈవేళ ఒక నిర్ణయాన్ని రావడం జరిగింది.
మరి ప్రభుత్వానికి మేము చిట్ట చివరిగా ఒక అవకాశం ఇస్తున్నాం. ఈ నెల ముప్పైన ముప్పైలోగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించాలి. ఐదవ షెడ్యూల్ ప్రాంతంలో స్పెషల్ డిఎస్సి అనౌన్స్మెంట్ చేయాలి, నోటిఫికేషన్, ప్రత్యేక నోటిఫికేషన్ ఇవ్వాలి. మెగా డిఎస్సి నుండి ఐదవ షెడ్యూల్ ప్రాంతానికి మినహాయింపు ఇవ్వాలి. లేని పక్షంలో మరి గతంలో మేము ఇరవై నాలుగు గంటలు, నలభై నాలుగు నలభై ఎనిమిది గంటలు నిరవధిక బందులు చేయడం జరిగింది. కానీ ఇట్లా ఈరోజు అట్లా కాదు, నిరవధికంగా కొత్త జీవో సృష్టించేంత వరకు, స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ ప్రకటించేంత వరకు నిరవధికంగా ఈవేళ బంద్ చేయడానికి ఆదివాసులందరూ కూడా సిద్ధమవుతున్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా నేడు ప్రజా సంఘాలు, ఉద్యోగ సంఘాలు, విద్యార్థి సంఘాలు అందరూ కూడా మరి సమ్మర్ హాలిడేస్లో ఆదివాసీ జనాన్ని అందరినీ కూడా అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా కదిలించడానికి ఈవేళ సన్నద్ధమవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి మేము విన్నవిస్తున్నాం. గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు, దయచేసి మరి మీరు జోక్యం చేసుకుని వెంటనే స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలని చెప్పి సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రికి మేము కోరుతున్నాం. ఇంకోటి సందర్భంగా మా ప్రజాప్రతినిధులకు మేము తెలియజేస్తున్నాం, ఎవరైతే ప్రస్తుతం ఎమ్మెల్యేలుగా ఉన్నారో, ఎవరైతే ఈవేళ మినిస్టర్లుగా ఉన్నారో, ఆదివాసీ ప్రజాప్రతినిధులు ప్రతిపక్షంలో ఉన్నారు, మీరందరూ కూడా ఒక విషయం గుర్తుంచుకోవాలి. జీవో నంబర్ త్రీ రద్దు అంటే రేపు రానున్న ఎలక్షన్స్లో
మెగా డిఎస్సిలో గిరిజన ప్రాంతంలో గిరిజనులకు గిరిజన ఉద్యోగాల్లో మరి పూర్తిగా కోత విధించి ఉన్నారు. మరి ఇది తీవ్రమైనటువంటి అన్యాయం. ఇది మరి గతంలో ఉన్నట్టుగా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులకు శతశాతం ఉద్యోగాలు అన్ని రకాల డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు కల్పించేటటువంటి పరిస్థితి ఉన్నా మరి ఈరోజు ఆ పరిస్థితి లేకోకుండా మెగా డిఎస్సిలో మరి విడుదల చేసినటువంటి పోస్టుల్లో కేవలం ఆరు శాతం గిరిజన ప్రాంతంలో కేటాయించడం అనేటటువంటిది ఇది దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. కాబట్టి మేము యావత్ గిరిజన ప్రజల పక్షాన మరి ప్రభుత్వం వాళ్ళకి హెచ్చరిస్తూ ఉన్నాము. గతంలో మరి గౌరవ చంద్ర ముఖ్యమంత్రి వర్యులు వారు ప్రచారంలో వచ్చినప్పుడు గిరిజన ప్రాంతంలో జీవో నెంబర్ త్రీ కొట్టివేసినటువంటి ఆ క్రమంలో మరి దానికి ప్రత్యామ్నాయంగా ఏదో ఒక జీవో ఇస్తామని చెప్పేసి అని వాగ్దానం చేసి ఉన్నారు. ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలని చెప్పేసి అని గిరిజన ప్రజల పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి రేపు డిఎస్సి పూర్తి అయ్యే క్రమంలో మరి ఏదో ఒక నిర్ణయం తీసుకోక ఉంటే కనుక ఖచ్చితంగా భారీ ఎత్తున మరి ఉద్యమం చేస్తామని చెప్పేసి అని మరి తెలియజేస్తూ ఉన్నాము. కాబట్టి గౌరవ ప్రభుత్వం వారు ఆలోచించి గిరిజనులకు మేలు చేకూరే విధంగా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులకు శతశాతం ఉద్యోగాలు అన్ని రకాలైనటువంటి డిపార్ట్మెంట్లో కల్పించాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఖచ్చితంగా మరి మీరు ఆలోచించి మరి గిరిజనులకు మేలు చేయాలని చెప్పేసి అని గౌరవ ప్రభుత్వాన్ని వారికి మేము కోరుతా ఉన్నాము.
దీనికి అంటూ మీరేం డెడ్ లైన్ ఏమైనా ఇస్తున్నారా?
ఖచ్చితంగా మరి ముప్పై తారీఖు లోపు ప్రభుత్వం వారు దీని మీద ఈ డిఎస్సి మీద ఒక నిర్ణయం తీసుకోకపోతే కనుక మరి యావత్తు గిరిజన ప్రాంతం అంతా కూడా దిగ్బంధం చేయటానికి మరి గిరిజనులు బిడ్డలంతా కూడా ముందుకు వస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ప్రభుత్వం వాళ్ళు ఆలోచించి ముప్పై తారీఖు లోపు కనుక మరి ఏదో ఒక నిర్ణయం తీసుకొని గిరిజన ప్రాంతంలో ఏదైతే గిరిజనులకు కేటాయించినటువంటి డిఎస్సిలో కేటాయించిన ఉపాధ్యాయ పోస్టుల్లో శతశాతం గిరిజనులకి ఇవ్వకపోతే కనుక మరి భారీ ఎత్తున ఉద్యమం చేయటానికి ముందుకు వస్తూ ఉన్నాము. ప్రభుత్వం గమనించాలని చెప్పేసి అని మేము కోరుతా ఉన్నాము.
మెగా డిఎస్సి మాకొద్దు మాకొద్దు మెగా డిఎస్సి మాకొద్దు మాకొద్దు మెగా డిఎస్సి మాకొద్దు. స్పెషల్ డిఎస్సి కావాలి. స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలి. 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 స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలి.